సపరేట్. ఏం కావాలా?
స్టాండింగ్లో 4 నిమిషాలు ఇదే సరిపోతుంది.
సమాజానికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం. అనునిత్యము రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికో లేదు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఆ ట్రాప్లో పడొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టబడింది, రాజ్యసభలో కానీ. అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా కావచ్చు, లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు, ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో చెప్తున్నాం, మీ గౌరవానికి కానీ, మీ ఆచార సాంప్రదాయాలకు కానీ, మీ ఆస్తులకు కానీ భంగం వాటిల్లేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ, స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఇప్పుడు కూడా చెయ్యము, చేయలేము, చెయ్యబోమని కూడా చెప్తాం. అంతేకాకుండా ఎవరైనా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది. వాళ్ళు చేసే మంచికో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీ అంటే, లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ భ్రమే. కాబట్టి ఆ అంశాన్ని స్పష్టత ఇస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణకు కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణకు కానీ కట్టుబడే ఉంది. ఎక్కడ కూడా లాలూచి పడము. రెండో అంశం, అటువంటి గాండ్లపెంట మండల సర్వసభ్య సమావేశం ఎన్నికలు, అది అంతర్లీనంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే, సోమశేఖర్ రెడ్డి అనే ఎంపీటీసీ ఎంపీపీగా ఎన్నిక కావడానికి సానుకూలంగా అందరూ స్పందించినారు, వాళ్ళందరూ సహకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. అందుకుగానే ఈ సమావేశంలో కూడా మేము కూడా పాల్గొనడం జరిగింది. తదుపరి జరిగినటువంటి పరిణామాలు ఏమంటే, అక్కడ నేను గమనించింది ఏమంటే, ఒకరిద్దరు విముఖంగానే ఉన్నారు, సానుకూలంగా లేరు. మోరోవర్ వాళ్ళైతే నామినేషన్ ఫైల్ చేయలేదు, ఎన్నికలకు పోటీనే చేయలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా దౌర్జన్యం చేయాలనే ఆలోచన ఉంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజే తలుపులు వేసేసి మూసేటువంటి వెసులుబాటు మాకు ఉంది. కానీ ఇప్పుడు మేము అటువంటి ఆలోచన మేము చేయము, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం. అందుకని ఆ రోజు పీఓ గారికి తెలియజెప్పడం జరిగింది, you give ample opportunity, సరైనటువంటి అవకాశం, మళ్ళీ నామినేషన్ కానీ ఎన్నిక కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వండి, ఇంకా రెండో రోజు కూడా రిజర్వ్డ్ ఉందని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. అందులో భాగంగానే వాళ్లకు వాయిదా వేస్తూ మరొక అవకాశాన్ని కలగజేయడం కూడా జరిగింది. ఇది ఒక తంతు. దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాపం భయపడిపోయేసి ఉండేవాళ్ళు కూడా పోతున్నారు. ఎందుకంటే ఒక ఎంపీటీసీ అయితే వచ్చేసినారు. ఇంకా ఎవరన్నా రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు చెందినటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోతారేమని చెప్పేసి ఇమీడియట్గా మీటింగ్ పిలుచుకొని ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు. అది ఒక బాధ్యత పార్టీ నడిపేటువంటి వ్యక్తిగా, దాన్ని మేము తప్పుపట్టం. కానీ బెదిరించి ఎన్నికలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ చేస్తున్నటువంటి నిందారోపణలు తగదు. దానికి మేము సమాధానం చెప్తున్నాం. అటువంటి ఆలోచన కానీ ఆచరణలు కానీ గత ప్రభుత్వ హయాంలో మీరే చేసినారు. పల్నాడు లేకపోతే గ్లాస్ అద్దాలు పగలగొట్టినారు, నామినేషన్ వేసేపోతే లాక్కున్నారు, లేదంటే మన కదిరి మున్సిపాలిటీలోనే ఒక ఓటుతో గెలిస్తే ఒక ఓటుతో ఓడిపోయినారని చెప్పేసి దౌర్జన్యం చేసి చేసుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా కొంతమంది ఇనానిమస్గా చేసుకోవాలనే ఆలోచనతోనే ఆ రోజున వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు అర్హులైనప్పటికీ కూడా అనర్హులుగా ప్రకటించి మీ అవకాశాలని ఓడిపోతామనే దగ్గర నుంచి ఇనానిమస్గా గెలిపించుకునేటువంటి అడ్డదావలు దొక్కినటువంటి చరిత్ర మీదే, మాకు కాదు. ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాకి రాప్తాడికి ఈ సందర్భంగా ఈ కాంటెస్ట్లో జరిగినటువంటి ఒక గొడవలో ఒక హత్యగా మారినటువంటి ఉదంతంలో వాళ్ళని పరామర్శించడానికి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఒక బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. హత్య ఏ కులానికి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసినా కూడా తప్పే, నేరమే, సభ్య సమాజం హర్షించద్దు. వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగతంగా గొడవలుండి ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి సంఘటనలో ఈ గాయపడి మరణించినటువంటి వ్యక్తిని ఏదో ఒక కుట్ర చేసో లేదంటే హత్య చేయాలనే ఒక ఆలోచనతోనో కుట్ర చేసి చేస్తే దాన్ని ఒక రాజకీయ హత్యగానో లేదంటే ఇంకొక రంగానో ఆలోచన చేయొచ్చు. కానీ వాళ్ళు ఏదో ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి ఘటనను కూడా కులాలకు రాజకీయ పార్టీలకు ఆపాదిస్తూ పబ్బం గడుపుకోవాలనే ఆలోచన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక వీవర్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసినారు, రాజకీయాలతోనే హత్య చేసినారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని హత్య చేసినారు. చంద్రయ్య అనే అతన్ని పల్నాడులో జై జగన్ అనమని చెప్పేసి నడు రోడ్లో గొంతు కోసినటువంటి సంఘటన. వీటన్నిటికి మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు పక్కన పెడదాం. మీకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. మీకు మాకు అంటే వ్యక్తిగతంగా నీకు నాకు అని కాదు, కదిరికి పులివెందులకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి, పక్క పక్కనే కాబట్టి ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఇక్కడికి అక్కడికి రాకపోకలు ఉన్నాయి. వ్యాపార వాణిజ్య రాజకీయ సంబంధాలు ఉన్నాయి. ఇది గత చరిత్రను చూసినా కూడా అన్నిటికి కూడా వాస్తవాలని చెప్పేసి తెలియజెప్పచ్చు. కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలు లేదంటే వెనుకబడిన కులాల వర్గాల వారి మీద ప్రేమ చూపిస్తానా అని చెప్పుకుంటూ బయలుదేరి వస్తున్నా అని చెప్తున్నారే, మీరు వచ్చే ముందు మీ సొంత చిన్నాయన్ని కదిరిలో గొడ్డలు కొని హత్య చేస్తే బాత్రూంలో పడి చనిపోయినాడని చిత్రీకరించే ప్రయత్నం చేసింది నిజమా కాదా, వాస్తవమా కాదా? మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవాల్ని తొక్కిపెట్టి మీ సొంత చెల్లెలు ఒకవైపున బాధపడుతుంది ఆస్తి తగాదాలతో నీ నుంచి, మీ చిన్నాన్న చెల్లెలు మామూలుగా పులివెందులంటే రాజశేఖర రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో వివేకానంద రెడ్డి గారిని అంతే స్థాయిలో ప్రేమించేటువంటి ప్రాంతం అది అక్కడి ప్రజలు. ఆయనతో కదిరికి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మరి అటువంటి వ్యక్తి ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ. ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్గా సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు. కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి. పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చినారు. అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులందరూ కూడా హత్య గావింపబడుతూ వస్తూ ఉన్నారు, లేదంటే చనిపోతూ వస్తూ ఉన్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, హత్య అనేది విత్డ్రా చేసుకుంటున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు, లేదు చనిపోతూ వస్తూ ఉన్నారు. ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది. రంగయ్యది కూడా ఒక హత్య అనే మాకు అనుమానం ఉంది. స్లో పాయిజన్తో చెప్పినారనే అనుమానం మాకుంది. నాకే కాదు, మీ చెల్లెలకు కూడా ఉంది. మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక కేస్ స్టడీ, భారతదేశంలోనే ఒక కేస్ స్టడీ. అందరికి కూడా ఎమ్మెల్యేస్కి పాపం ఆమె ఆక్రందన కానిచ్చు, బాధ కావచ్చు, తపన కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, ప్రతి ఎమ్మెల్యేకి, నాకైతే వచ్చింది, మరి మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిందో రాదా, ఖచ్చితంగా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను, అందరు ఎమ్మెల్యేస్ కూడా ఈ రాష్ట్రంలో ఆమె 20 పేజీల లేఖ రాసింది.
బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదో కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచన అది. నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను. కానీ సునీతమ్మకు కూడా చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం ఈ లేఖను ఆయన కూడా పంపించండి అమ్మా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, 2019 15/3/2019లో హత్య గావింపబడ్డాడు. 14, 15 మధ్యలో, అంటే అర్ధరాత్రి ఏ టైంలో జరిగిందో 14 రాత్రి కావచ్చు, లేదా 15 తెల్లవారుజామున కావచ్చు, హత్య గావింపబడ్డాడు. అంటే దాదాపు 5 సంవత్సరాల కాలం అయిపోయింది. ఆ రోజుల్లో మళ్ళీ మీరు దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయినారు జగన్మోహన్ రెడ్డి గారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి. మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా దిగపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా ఎమ్మెల్యే అయినారు అదే నియోజకవర్గాలు. నిజంగా మీరు ఏదో చనిపోయిన కుటుంబాన్ని ఓదార్చల్లా, న్యాయం కోసం పోరాడతా అని చెప్పి మాటలు చెప్తూ మీరు రామగిరికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీ చిత్తశుద్ధిని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రాజకీయ లాభాపేక్షతోనే ఇటువంటి హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ దాటి మీద కూడా శవరాజకీయాల్లోనే రాజకీయ లబ్ధి పొందామనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటిల ప్రయత్నాన్ని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా చిత్తశుద్ధి ఉంటే, హత్యా రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయమనే ఆలోచన ఉంటే, మొదటిగా ఆయన బాధ్యత కింద నైతిక బాధ్యతగా ఒక మనిషిగా, ఒక ముఖ్యమంత్రిగా కాదు, ఒక ఎమ్మెల్యేగా కాదు, ఒక సాటి మనిషిగా, ఒక కుటుంబ సభ్యుడిగా, చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుడిగా ఈ రోజున ఈ హత్య గురించి ఏమాత్రము ఆలస్యం చేయకుండా దీన్ని తేల్చండి అని చెప్పేసి ఆయనే పిటిషన్ వేసి ఎక్స్పెడిషియస్గా చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే, జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీసెస్ని అడ్డం పెట్టుకొని, ఒక డిలే టాక్టిక్స్ పెట్టుకొని దాన్ని లేట్ చేస్తూ, ఈ లేట్ ఆలస్యం చేస్తూ, ఈ ఆలస్యం చేసే క్రమంలో సాక్షులందరూ కూడా చనిపోతున్నారో, చంపబడుతున్నారో, ఆత్మహత్య చేసుకుంటున్నారో కానీ చనిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తూ మళ్ళీ ఈ కేసుల నుంచి విముక్తి పొందాలనే ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసుకోమనే సభ్య సమాజాన్ని మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తాను.